హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. అదేవిధంగా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా క్యాన్వాస్ తోటి ఎలా కుట్టుకోవాలో కూడా చూపించాను. ఇప్పుడు వచ్చేసి మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. హ్యాండ్ కోసం ఎలాంటి పైపింగ్ వేయట్లేదండి, వాళ్ళు వద్దని చెప్పారు. అందుకని ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టేస్తున్నాను అనమాట. ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ పక్క నుంచి ఇంకో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా సైడ్ నుంచి సైడ్ నుంచి ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా, నేను వీడియోలో ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలా స్టిచ్ చేశారనుకోండి చాలా సింపుల్గా అయిపోతుంది. రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర నాకు క్లాత్ అనేది ఎక్స్ట్రా క్లాత్ లేదనమాట. కరెక్ట్గా ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది నాకు, అంతే సరిపోయింది, ఇంకా అంతకు మించి ఎక్కువ లేదు. అందుకని మీరు ఏం చేస్తారంటే సైడ్కి ఒక రెండు ఇంచుల వరకు ఎగస్ట్రా జాయిన్ చేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ వైపుకి, లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ వైపుకి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతేలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయిందండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది, రెండు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఈ రెండో హ్యాండ్ కూడా అతుకులు పడతాయండి, అవి కూడా వేసేసుకోవాలి. నేనైతే కరువు తిరిగిన చోట, అంటే హ్యాండ్ కరువు కరువు తిరిగిన చోట ఉంటాయి చూసారా, అక్కడ మాత్రం నేను ఇలాగా ఎగస్ట్రా ఉన్న పీస్ని కట్ చేస్తానన్నమాట. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. ఒకవైపు ఒరిజినల్ క్లాత్, ఇంకొక వైపు లైనింగ్ క్లాత్, ఈ రెండు పెట్టానండి. అయిపోయింది ఇది కూడా. అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకోండి ఇలా మొత్తం. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోండి. ఆర్మ్ లూజ్ దగ్గర అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ రెండు కూడా ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ రెండు కూడాని మీరు నెక్ అయితే రెడీ చేసుకోవాలి. నెక్ రెడీ చేసుకున్న తర్వాత మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, మన మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా వస్తుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ పైన ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు రెండు కూడా జాయిన్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా పట్టేసుకుని. ఇలా మొత్తం కూడా అంతే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. కొంచెం ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోండి. బాగా సాగిపోతుంది క్లాత్, పైగా క్రాస్ ఎక్కువ ఉందన్నమాట. అంటే క్లాత్ కొన్ని క్లాతులు అలాగే ఉంటాయిలేండి. అంతే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ మనం ఎలాగైతే మార్కింగ్ వేసానో ఫ్రంట్ పార్ట్లో సేమ్ అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఇలా పక్క నుంచి ఇలా నీట్గా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఇంకోటి వచ్చేసి ఇక్కడ కూడా అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందామండి. ఒక టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. ఇక నీట్గా కట్ చేసుకోండి. కరెక్ట్గా షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఒక పిన్ను పెట్టుకోండి. చూడండి, మిడిల్లో రఫ్ ఇచ్చేసుకుని కొంచెం గట్టిగా రఫ్ ఇచ్చుకోవాలండి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు చూడండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలాగా చూసారు కదా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలాగా. ఇప్పుడు నేను ప్రిన్సెస్ కట్ అయినా స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ అయినా సరే కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ అయితే ఫస్ట్ చేయను అనమాట. అంటే ఒకటే కుట్టు వేసి సైడ్ జాయింట్ చేస్తాను. తర్వాత కింద పట్టి అతికిన తర్వాత అప్పుడు నేను మిగతా రెండు కుట్లు అయితే వేస్తాను నా మెథడ్లో అయితే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇది అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అంతే. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే సైడ్ జాయింట్ ఫస్ట్ చేస్తానండి. సైడ్ జాయింట్ ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఒక కుట్టు వేసుకున్న తర్వాత కింద పట్టి అతుక్కుంటాను అనమాట. ఈ మెథడ్లో చేశారనుకోండి మీరు సైడ్ జాయింట్ అయినా సరే ఏదైనా సరే చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్. అసలు హెచ్చు తగులు కానీ అసలు ఏమీ రాదనమాట, చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ హ్యాండ్ లూజు, తర్వాత ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
ఇక్కడ ఇలా స్ట్రెయిట్గా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర నడుము దగ్గర కరెక్ట్గా మనం నడుము లూజ్కి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పట్టేసుకుని ఇక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి, నడుము దగ్గర ఎక్కువ తక్కువ ఉంటే. ఎందుకంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ మనం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇస్తాం కదా, అందుకనే సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు అనేది వస్తుంది. అందుకనే నేను చెప్తాను, ఫస్ట్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒక కుట్టు మాత్రమే, హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా ఇలా స్ట్రెయిట్గా ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేస్తాను తెలుసా, ఎందుకంటే ఇలా ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు పట్టీ అతుక్కోవాలన్నమాట, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను పట్టీ తీసేసుకుని కూర ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా కూర ఉన్న క్లాత్ని లేదంటే ఒక సైడ్ ఫోల్డ్ చేసిన పీస్ని దేన్నైనా సరే మొత్తం కూడా ఇలా నీట్గా జాయిన్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని టాప్ స్టిచ్ వేసుకుని సైడ్ జాయిన్ చేసేసుకోండి. ఆల్రెడీ ఒక సైడ్ చేసేసుకున్నాం ఒకటి కుట్టు అనేది, ఇంకా మిగతా రెండు కుట్లు వేసుకున్నామంటే సరిపోతుందండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఎంత కాస్ట్ తీసుకుంటున్నారో అడుగుతున్నారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు చెప్తాను, నేను మీ వీడియోస్ కోసమే టైలరింగ్ చేస్తున్నాను, మిగతా దానికోసం చేయట్లేదు. కాబట్టి నేను ఇంతని అడగను. నాకు ఇక్కడ ఈజీగా అయిపోయింది అనుకోండి, అంటే చాలా సింపుల్గా క్లోజ్ అయిపోతే త్రీ హండ్రెడ్తో క్లోజ్ చేస్తాను, ఇంకా సింపుల్ అయిపోతే టూ ఫిఫ్టీ అలా ఉంటుందండి.